హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలో 13వ రోజు 13వ అధ్యాయం అయితే కార్తీక పురాణంలో 13వ అధ్యాయం అయితే చెప్పుకోబోతున్నాం. కొంచెం శ్రద్ధగా వినండి. మీ అందరికీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను చెప్పే దాంట్లో ఎక్కడైనా తప్పులు వచ్చి ఉంటే నన్ను దయచేసి క్షమించండి, ఓకేనా? ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా వెళ్ళిపోదాము. 13వ అధ్యాయము కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధముగా చేయవలసిన ధర్మములు చాలానే ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడివై ఆలకింపుము. కార్తీక మాసంలో నది స్నానము ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణ కుమారునకు ఉపనయము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనము అగు ఖర్చు అంతయా భరింపశక్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఇంతటి మహాపాపములు చేసియున్నను, ఎంతటి దుష్కృత్యములు చేసియున్నను, ఎంతటి వ్యభిచారమును చేసియున్నను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తాటకములు త్రవ్వించి తాను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయేగాక తాను పితృదేవతలకు కూడా తరింపజేసిన వాడగును. ఇందులొక ఇతిహాసము గలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడను ఒక రాజు ఉండెను. అతనికి రూపవతి అయిన భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రువుల రాజులచే ఓడింపబడినవాడై భార్యతో అరణ్యముకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరంలోందున్న పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలమును గడుపుచుండెను. కొన్ని రోజులు కాతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాబముతో పెరుగుచుండెను. ఆమె చూచువారులకు కనుల పండువగాను ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వానప్రస్థుని కుమారుడా బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేడు ఒక కడు బీద స్థితిలో నున్నాను. అష్టదరిద్రములను అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుచుటకు గాను మాకు కొంత ధనం ఇచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినను లేకపోవటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. ఆ రాజు తన ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులనిద్దరినీ అత్తవారింటికి పంపెను. అటులా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయును చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖముగా ఉండెను. అటుల కొంతకాలము జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునని ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధుపుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవడవు? నీ ముఖవర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవు ఈ అరణ్యములో భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలుచుండెడి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే నా భార్య సమేతముగా నేను ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమైనది ఏదీ లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము ఏదీ లేదు. అటులనే భార్య వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడైనందువలన ఈ కార అడవిలో సహకుటుంబముగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకుంటిని. దానితో ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మసూక్ష్మము లాలోపించక కన్యనమ్ముకుంటివా? కన్య విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవన మను నరకను అనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థము యావ్రతము చేసిన వారు నశింతురు. అదియును గాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అట్టులనే కన్యను దానమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయ గృహస్థ ధర్మములు వర్జ్యమగుటచే గాక అతడు మహానరకమును అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వాక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకున్న ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల గంగా స్నానము ఆచరించిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలము పొందుటయే గాక మొదటి కన్యను అమ్మిన దాని ఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితోపదేశము చేయగా, అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దానధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికియుండగా భార్యాబిడ్డలతో సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తరువాత వచ్చెడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమునున్న అవకాశమును చేతులారా జారవిడుచుకొంటినా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలరని ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమైయున్న వారిని లోకము గుర్తించునా, గౌరవించునా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనమెవ్వరిత్తురో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును గాని కన్యాదానము మాత్రము చేయును అని నిక్కచ్చిగా నుండెను. ఆ మాటలు విన్న సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకొని పోయి యమలోకములో అసిపత్రవన అను నరకమున భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శత్రుకీర్తియను రాజు ధర్మయుక్తముగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందెను. పిమ్మట స్వర్గమునందు సర్వ సౌఖ్యములను అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయముల వలన ఆ శత్రుకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గమును నుండి నరకమునకు తీసుకొని పోయి వచ్చిరి. అంతటా శత్రుకీర్తి నేనెరిగినంత వరకును ఇతరులకు ఉపకారము చేసి దాన ధర్మములు యజ్ఞయాగాదులనొనర్చి ఉన్నాను. నాకీ దుర్గతి ఏల కలిగెను అని మనము నొందుకొని నిండు కొలువు దీరియున్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమముగా జూచుచుందువు. నేనెప్పుడూ ఏ పాపము చేసియుండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు ఎందుకు తోడ్కొని వచ్చుటకు కారణమేమి సెలవిండు అని ప్రాధేయపడును. అంత యమధర్మరాజు శత్రుకీర్తిని గాంచి, శత్రుకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడివి, నీవెటువంటి దురాచారములను చేసియుండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమును కాసించి అమ్ముకొనెను. కన్యనమ్ముకొను వారి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు అటు మూడు తరముల వారున్నను వారెంతటి పుణ్యములనైనను చేసియున్నప్పటికీ నరక బాధములు అనుభవించటగా గాక నీచ జన్మ లెత్తవలసియుండును. నీవు పుణ్యాత్ముడివి అని ధర్మాత్ముడివి అని నేనెరుగదును గాని నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరియొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యను వేద పండితుడును శీలవంతుడుగను ఒక విప్రునికి కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అటులు చేసిన యెడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, నీ పుత్రగణములు కూడా స్వర్గలోకమునకేగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేని వారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధముగాను అబోతునకు వివాహమునర్చినను కన్యాదానము ఫలమొచ్చును. కనుక నీ వెంటనే భూలోకమును కనగేగి తాను తెలిపినట్టులా నేను తెలిపినట్టుగా చేసితివేని ఆ ధర్మకార్యములు నీ పితృగుణముకు తరించెను. పోయి రమ్ము అని పలికెను. శత్రుకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమునున్న ఒక పర్ణ కుటీరంలో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృతి కన్యాదానము పూర్వకముగా చతుర్వేదములో చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవముగా వివాహము చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో నున్న పితృదేవులను కలుసుకొనెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యము పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపుడు శాశ్వత నరకమున కేగును. త్రయోదశ అధ్యాయము 13వ పారాయణము సమాప్తము. సో ఇదండి. ఇందులో నేను ఏమైనా తప్పులు చదువుంటే అక్కడక్కడ కొంచెం తడబడ్డాను, క్షమించండి. అది ఎప్పుడూ చదవలేదు కదా, ఈ సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి చదువుతాం కాబట్టి తడబడుతూ ఉంటాము. సో నన్ను క్షమించండి తప్పులుంటే. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ.